నేను హన్మకొండ నుండి వచ్చాను. నా పేరు Vanaja. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చే ఇంతమందికి చేస్తున్నారంటే అది చాలా మామూలు విషయం కాదండి.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
లత అండి, బళ్ళారి నుంచి వచ్చాము. ఇక్కడ అంతా ఫస్ట్ టైం వచ్చాము. చాలా చాలా అంటే బాగుంది. ధ్యానము, భోజనము చాలా చాలా చక్కగా అంతా చాలా బాగుందండి.
Thank you అమ్మా, thank you so much.
Thank you. Thank
నా పేరు శివలీల. నేను ఇబ్రాహీంపట్నం నుంచి వచ్చాను. నేను ఒక 5 ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తున్నాను. ఇక్కడ ఎంతో అద్భుతంగా ధ్యానం జరుగుతుంది. అద్భుతంగా భోజనాలు, వసతులు అన్నీ ఉన్నాయి. నేను లాస్ట్ ఇయర్ ఏమిటంటే ఇక్కడ సేవ చేయాలి సంకల్పంతో లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాను. ఈసారి 3 డేస్ సంకల్పం నాకు Patriji సంకల్పించిండు. ఇక్కడ నేను సేవ చేసుకోవడానికి 3 రోజులు వచ్చాను ఇక్కడికి. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆహారం ఎలా ఉందమ్మా?
చాలా అద్భుతంగా ఉంది, స్వచ్ఛంగా ఉంది, అద్భుతంగా చాలా బాగుంది.
హాయ్ నాన్న.
Hi madam.
అమ్మ మీ పేరు?
Kaveri madam.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
Kurnool district madam, Mantralayam.
Okay, ఎప్పుడు వచ్చావు తల్లి?
నిన్న వచ్చినాం మేడం.
ఎలా ఉంది ఇక్కడ వసతులు, భోజనం ఎలా ఉంది?
సూపర్గా ఉన్నాయి మేడం. ఇంకా ఈరోజు ఉప్మా మేడం, ఉప్మా చట్నీ సూపర్ ఉంది మేడం. ఇంట్లో కూడా మనం ఇలా చేసుకోం మేడం, సూపర్గా ఉంది మేడం.
ఓకే.